బాబు, దారిని పోయే మీరెందుకు ఈ ప్రమాదంలో ఇరుక్కున్నారు?
ఏమో, మన ఎందుకు ఇక్కడ బంధించినట్టు?
ఏమో, ఆ పరమేశ్వరుడికే తెలియాలి.
మా దేశపు రాణి ఉంది, ఆమె ప్రణయరంజని కాదు, మా పాలిట ప్రళయరంజని.
జట్లు జట్లుగా మాలాంటి యువకుల్ని కోటలోకి తీసుకురావటమే తెలుస్తుంది కానీ అతిగతి తెలియటం లేదు బాబు.
ఒకవేళ మనల్ని బంధించి తెచ్చి బానిసలుగా ఇతర దేశాలకు అమ్ముతున్నదా?
దాని ముఖం అదేమీ కాదు, అదొక మదపిచ్చి పట్టిన రాక్షసి. వినికిడి ఏమంటే రాజ్యంలోని నవయువకులనందరినీ బంధించి తెచ్చి ఒక్కొక్కరితో ఆనందించి వాళ్ళని చంపుతుందట. ఎంత నిజమో ఎంత కల్పనో మరి.
హో ప్రేమతో సరైనది భూమిలో ఏమున్నది, అనుభవించు అనుభవించు అమర సౌఖ్యమది. హో ప్రేమతో సరి అయినది భూమిలో ఏమున్నది, అనుభవించు అనుభవించు అమర సౌఖ్యమది. ప్రేమతో సరి ఏమున్నది. పసిడి పొంగుల ప్రాయములో పులకరించే వయ్యారము, పసిడి పొంగుల ప్రాయములో పులకరించే వయ్యారము, తళుకు చూపుల భావములో తొలికిపోయే శృంగారము, వలపులోని విలువ కోరు వన్నెలాడిని వరుడెవ్వరు? నీవా నీవా నీవా. హో ప్రేమతో సరైనది భూమిలో ఏమున్నది, అనుభవించు అనుభవించు అమర సౌఖ్యమది. ప్రేమతో సరి ఏమున్నది.
కుమిలిపోవుట నరకమురా, కులుకుటే సుఖ స్వర్గమురా. కుమిలిపోవుట నరకమురా, కులుకుటే సుఖ స్వర్గమురా. ఇనుప సంకెల ఇంకేలరా, వలపు గొలుసుల బంధింతురా. మరులు మీరా మనసు తీరా, మెచ్చినానుర నన్ను చూడరా. నీవే నీవే నీవే. ప్రేమతో సరి అయినది భూమిలో ఏమున్నది, అనుభవించు అనుభవించు అమర సౌఖ్యమది.
ఎవరు నువ్వు?
నా పేరు సయ్య. రాగానే నా పేరే అడిగారే బావగారు. పాపం, ఏమి చక్కని కళ్ళు,
ఏం చక్కని ఒళ్ళు,
ఏమి చక్కని వయసు, కానీ ఏం లాభం బావగారు. ఈ ఒకే రోజు స్వర్గం చూడండి, నూరేళ్ల ఆనందం ఈ ఒకే రోజులోనే పూర్తి చెయ్యండి బావగారు.
ఏమిటి వాగుతున్నావు? మీ మాటలు నాకు అర్థం కావటం లేదు.
అంత మగాడివి ఈ మాట అర్థం కాలేదా బావగారు?
అంటే మీ రాణి విషకన్య?
సరిగ్గా పోల్చారు బావగారు. ఆమె గారితో సాహసం చేస్తే చడి చప్పుడు లేకుండా సస్తారు. అదిగో మహారాణి, మహారాణి.
ఏమిటి అలా చూస్తున్నావు? నా అందాన్నా?
కాదు, మీ చందాన్ని. ఆ బ్రహ్మదేవుడు ఎవరిని మనసులో పెట్టుకుని సృష్టించాడో కానీ
అంత అపురూప సౌందర్యవతినా?
అక్షరాల మీవి చూపులు కావు, మారుని తూపులు. మీ మాటలు తేనెల తేటలు. మీరు నడిస్తే నాట్యం, కదిల్తే కావ్యం.
అబ్బా, మాటలతోనే నన్ను చంపుతున్నావు. ఇన్నాళ్ళకి నాకు నచ్చిన వాడవు దొరికావు. ఎంత అదృష్టం నాది.
అదృష్టం నాది కూడా. మీ పరిచయ భాగ్యం కలిగింది. నేను ఒక ముఖ్యమైన కార్యం మీద వెడుతున్నాను.
ఏమిటా రాచకార్యం?
ఒక అందగత్తె కోసం వెతుకుతున్నాను.
అందగత్తె? నేనుండగా ఇంకో అందగత్తెను రాణిస్తానా?
నా కోసం కాదు, నా ప్రాణంలో ప్రాణమైన మిత్రుని కోసం. ఆమెను చూపించకపోతే నా మిత్రుడికి ప్రాణాపాయం సంభవిస్తుంది. వెళ్ళి కనుమూసి తెరిచేలోగా వస్తాను.
వీల్లేదు,
ఒక్క క్షణం విడిచిపెట్టలేను.
అలా అలా కాదు, వచ్చిన తర్వాత గాలిలో రేణువులమై, ఆకాశంలో మేఘాలమై తేలిపోదాం. పువ్వు తావి, మాట భావం, గీతం రాగంలాగా మేళవించుకుపోదాం.
అబ్బబ్బా, ఇంత తీయగా మాట్లాడి నిన్ను వదిలిపెడతానా? చంపుతా కాని వదలను.
చూశారా చూశారా, మీరు నా మాట పాటించినప్పుడు నేను మాత్రం మీ మాట పాటించగలనా?
వాదాలాడకు. రావు.
రాను, రాలేను. మీరు విడిచిపెట్టకపోతే మీ ముఖం కూడా చూడను.
నువ్వు చూసేదేమిటి? నేనే చూపిస్తా. ప్రియ, రావు.
రాను రాను రాను.
అంత కావరమా? ఈ మృగానికి అన్నాహారాలు ఇవ్వకుండా బంధించండి.
అంత మాత్రానికి లొంగుతాననుకున్నావా?
నీ గర్వం అణచకపోతే నా పేరు ప్రణయరంజనే కాదు. ఈడ్చుకు వెళ్ళండి.
అరే ఏమిటి విడ్డూరు? బుజ్జి బుజ్జి. రే తిమ్మరాజు, ఎంత మోసం చేశావురా! నా కంట్లో నా కారం కొడతావు. ఉండు ఉండు, నిన్ను డొక్క చింపి డోలు కట్టి వాయించేస్తాను. డబ్బుజి.
సుందరి, మరే నేనేం చేశానో తెలుసా? ఎలాగో మీ నాన్న కన్నుకప్పి కోట్ల పాగా వేశాను. ఇక బండి నడిపించే భారం నీది.
నువ్వు చేసిన మోసం తెలిస్తే మా నాన్న ఏం చేస్తాడో తెలుసా?
ఏం చేస్తాడేంటి? మన ఇద్దరికి పెళ్లి చేస్తాడు. ఎంచక్క నీ మాటే కానీ.
చేస్తాడు చేస్తాడు.
బుజ్జి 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 అమ్మో,
ఏడంట ఆ దొంగ దేడి, ఆ బక్క సన్యాసి గడు ఏడంట?
ఎవరు నానా?
ఆడేనే తిండిపో తిమ్మరాజు గడు.
నీ మాటే కానీ నీ వెనకాతలే ఉన్నాను మామగారు.
నా వెనకాల ఉన్నది గాడిద గాడిద.
మళ్ళా గాడిదైపోయాను మామగారు.
అల్డా ఏంటి మళ్ళీ కట్నం కంటున్నావు ఏంటి?
మీ అమ్మాయి నుంచి తొందరగా పెళ్లి చేయలేదని ఆ బ్రహ్మదేవుడు గాడిదగా మార్చేసాడు మాంగారు.
అన్నన్న ఎంత పని చేశాడు బ్రహ్మదేవుడు. ఈ మాట ఆనాడే చెప్పుంటే ఆనాడే పెళ్లి చేసేద్దాం అల్లుడా.
మాంగారు మాంగారు పెళ్లి చేయి మాంగారు, పెళ్లి చేయి మాంగారు. మాంగారు నాకంటే మీ అమ్మాయి పెళ్లి చేయాలి.
తప్పకుండా చేస్తాను నీకు, తప్పకుండా చేస్తాను.
చేసే మాంగారు. ఓ
ఏ తిన్నావా? లేరా అల్లుడా. మళ్ళీ నా కొంపలో కానీ కాలు ఇట్టావా కాళ్ళు ఎలా కొట్టేస్తాను, దుమ్ము లేదు. ఇవాళ ప్రాణాలు తోలుతున్నాను. పోరా తోక పెళ్ళి కొడక పోరా. ఇదిగో అమ్మాయో, ఇవాళ నుంచి ఆడికే చూసినా ఆడ మన కొంపలో చేర్చినా నేను మంచోడు కాదు. పదా పదా బుజ్జి పదా చల్.